మొదటి సంవత్సరం ఇచ్చినటువంటి 140 మందిలో ఒక 10 మంది మెయిన్స్ వచ్చారు. మెయిన్స్ నుంచి అంతిమంగా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఐఏఎస్ కొద్దిమంది, ఐపీఎస్ కొద్దిమంది, ఐఎఫ్ఎస్ కొద్దిమంది, కొద్దిమంది మిగతా సర్వీసెస్లో అయ్యి ఒక 10 మంది సెలెక్ట్ అయినందుకు నిజంగా మేమందరం సంతోషిస్తూ ఉన్నాం. కాకపోతే ఇప్పుడు మాత్రం ఇంకెక్కువగా ఆశిస్తూ ఉన్నాం. ఇప్పుడు 178 మంది ప్రిపేర్ అవుతూ ఉంటే సంఖ్య పెరగాలని బలంగా కోరుకుంటున్నాం. ఎందుకనంటే మీ సంఖ్య పెరిగి మీరు సెలెక్ట్ అయ్యి సరే ఈ రాష్ట్రానికి వచ్చినా, ఏ రాష్ట్రానికి మీకు అలాట్మెంట్ అయినా, ఎక్కడ ఉన్నా కానీ మీ తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమిస్తారో ఈ రాష్ట్రాన్ని కూడా అంతే ప్రేమిస్తారు. సో మీరు ఏ స్థాయిలో ఎక్కడున్నా కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా మీరు చేపట్టే వృత్తిలో, ఆ పనిలో, లేకపోతే ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతో కొంత ఈ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చడం కోసం ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము ప్రగాఢంగా ఆశిస్తా ఉన్నాం ఎక్కువ మంది సెలెక్ట్ కావాలని.